అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. కాలంతో పాటుగా అన్నిటిల్లోనూ మార్పు వస్తున్నట్లుగానే భాషలో కూడా కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. అలా ఒకప్పుడు కొన్ని పదాలు ఏ అర్థంలో ప్రయోగింపబడ్డాయి, ఇప్పుడు వ్యవహారంలో అవి ఏ అర్థానికి మార్పు చెందాయి అనే విషయాలను మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు గనుక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొన్ని పదాలకు అర్థాలలో కాలక్రమంలో వచ్చిన మార్పులు చాలా రకాలుగా కనిపిస్తున్నాయి. కొన్నేమో ఒకప్పుడు విస్తృతమైన అర్థంలో ప్రయోగింపబడి ఇప్పుడు పరిమిత అర్థంలోకి మారిపోయినవైతే, మరికొన్ని ఒకప్పుడు పరిమితమైన అర్థంలో ప్రయోగింపబడి ఇప్పుడు విస్తృతమైన అర్థాన్ని పొందినవి కొన్ని. మరికొన్ని అసలు ఆ పదానికి ఆ అర్థం ఎలా వచ్చిందో, ఎప్పటి నుంచి వచ్చిందో కూడా తెలియకుండా ఒక క్రొత్త అర్థాన్ని సృష్టించుకున్న ఉంటాయి. ఇలా అనేక రకాలైన భేదాలు మనకి పదాల అర్థాలలో కాలక్రమంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. అలాంటి వాటిని కొన్ని పరిశీలిద్దాం. ముందుగా తైలము అనే పదం. ఈ పదానికి అసలు అర్థం ఏమిటి అంటే తిలల నుండి తీయబడినటువంటి చమురు. తిలలు అంటే నువ్వులు. నువ్వుల నుంచి వచ్చినటువంటి చమురును తైలము అని అనేవారు. అయితే ఇది కాలక్రమంలో దాని అర్థాన్ని, దాని పరిధిని, విస్తృతిని పెంచుకుని ప్రతి చమురుకు కూడా తైలము అనే పదాన్ని మనం వ్యవహరించడం ప్రారంభించాము. ఉదాహరణకి అష్టమూలికా తైలము, భృంగరాజ తైలము, నారాయణ తైలము, ఇలా ప్రతిదానికి కూడా తైలము అనే పదాన్ని మనం వ్యవహరిస్తున్నాం. అంటే ఇప్పుడు తైలము అంటే నూనె అనే అర్థంలోకి అది మారిపోయింది. కానీ ఒకప్పుడు తిలల నుండి తీసినటువంటి చమురును మాత్రమే తైలము అని పిలిచేవారు. ఈ విధంగా ఈ పదం దాని అర్థాన్ని, దాని పరిధిని పెంచుకుంది కాలక్రమంలో. ఇదే తైలము అనే పదానికి కాలక్రమంలో ఇంకొక క్రొత్త అర్థం వచ్చి చేరింది. అదేమిటి అంటే డబ్బు అని అర్థం. చేతిలో తైలం లేదండి అని అన్నారనుకోండి, తైలము అంటే అక్కడ నూనె అనే అర్థం కాదు, తైలము అంటే డబ్బు, సంపద అని అర్థం అన్నమాట. దీనికి ఈ అర్థం క్రొత్తగా వ్యవహారంలో వచ్చి చేరినటువంటి అర్థం అన్నమాట. అలాగే చెంబు, ఇది మరొక పదం. దీనికి ఒకప్పుడు అర్థం ఏమిటి అని అంటే కేవలం రాగితో తయారు చేసిన ఒక గుండ్రటి వస్తువు, దానిని చెంబు అని వ్యవహరించేవారు.
తరువాతి కాలంలో ఏ లోహంతో తయారు చేయబడినా ఆ ఆకృతిలో ఉన్నటువంటి నీటిని నిల్వ చేసుకునే వస్తువుని చెంబు అని అనడం ప్రారంభించాము. అది స్టీలుతో తయారు చేసి ఉండవచ్చు, ఇత్తడితో తయారు చేసి ఉండవచ్చు, మట్టితో తయారు చేసి ఉండవచ్చు. ఏదైనా సరే దానిని ఆ ఆకృతిలో ఉంటే గనక దానిని మనం ఇప్పుడు చెంబు అని వ్యవహరిస్తున్నాం. కానీ ఒకప్పుడు కేవలం రాగితో తయారు చేసినటువంటి ఆ గుండ్రటి పాత్రకు మాత్రమే చెంబు అనే వ్యవహారం ఉండేది. కాలక్రమంలో ఇది కూడా దాని అర్థం యొక్క పరిధిని పెంచుకున్నటువంటి పదం. అలాగే మరొక పదం కమ్మలు. చెవికి పెట్టుకునేటువంటి ఆభరణాలను కమ్మలు అని మనం ఇప్పుడు వ్యవహరిస్తున్నాం. కాకపోతే ఒకప్పుడు తాటి కమ్మలతో తయారు చేసినటువంటి చెవి ఆభరణములకు మాత్రమే కమ్మలు అనే పేరు ఉండేది. కానీ ఇప్పుడు మనం చెవి కమ్మలు, బంగారపు కమ్మలు లేదా ముత్యాల కమ్మలు, వజ్రపు కమ్మలు అని ఇలాంటి ప్రయోగాలను మనం వింటున్నాం. ఇప్పుడు కమ్మలు అన్న పదం ఏమైంది అంటే అది తాటి కమ్మతో తయారు చేసినది కాదు, చెవి ఆభరణం ఏదైనా సరే కమ్మలు అనే వ్యవహారంలోకి వచ్చింది కాలక్రమంలో. అలాగే కొన్ని పదాలు వాటి అర్థాన్ని పరిధిని తగ్గించుకున్నవి కూడా మనకు కనిపిస్తాయి. ఉదాహరణకి చీర. చీర అనే పదం ఒకప్పుడు వస్త్రము అనే అర్థంలో ప్రయోగింపబడేది. అందుకే సీతారామ లక్ష్మణులు నారచీరలను ధరించి అడవులకు ప్రయాణమయ్యారు అని ఇలాంటి వాక్యాలను విన్నప్పుడు అక్కడ చీర అంటే వస్త్రము అనే అర్థమే సరైన అర్థంగా మనకు కనిపిస్తుంది. ఒకప్పుడు ఆ అర్థంలోనే అది ప్రయోగింపబడింది కూడా. కానీ తరువాతి కాలంలో చీర అంటే అది కేవలము స్త్రీలు కట్టుకునేటువంటి ఒకానొక వస్త్ర విశేషంగా మారిపోయింది. అది దాని అర్థాన్ని, దాని పరిమితిని తగ్గించుకుంది తరువాతి కాలంలో చీర అనే పదం. ఇప్పటికీ కూడా మనం చీర అంటే అది ఆడువారు కట్టుకునేటువంటి వస్త్ర విశేషమే. ఇది చీర సంగతి. అలాంటిదే మరొక పదం కంపు. కంపు అనే పదానికి ఒకప్పుడు సువాసన అనే అర్థం ఉండేది. నన్నయ్య గారి ప్రయోగాలలో కూడా మహాభారతంలో వేదముల కంపు అని ప్రయోగం, అంటే వేదముల యొక్క పవిత్రమైన సువాసన అనే అర్థంలో ఆ కంపు అనే పదం ప్రయోగింపబడింది. కాలక్రమంలో ఈ కంపు అని అన్నది కేవలం దుర్గంధానికి మాత్రమే ఒక పర్యాయ పదంగా మారిపోయిందన్నమాట. దాని పరిధిని తగ్గించుకోవడమే కాదు, ఆ పదానికి ఉన్నటువంటి అర్థ గౌరవం కూడా తగ్గింపబడింది తరువాతి కాలంలో. కంపు అనంటే కేవలం దుర్గంధము అనే అర్థంలోనే మనం ఈ రోజుకి ప్రయోగం చేస్తున్నాం. వాస్తవానికి ఒకప్పుడు ఈ పదానికి సువాసన అని ఆశ్చర్యం కలిగించే ఇంత మంచి అర్థం ఆ కంపు అనే పదానికి ఉందని మనం తెలుసుకోవాలి. అలాగే ఇలాంటి పదమే మరొకటి తద్దినం.
తద్దినము అని అంటే అసలు ఈ పదాన్ని విడదీస్తే ఇందులో మనకి రెండు పదాలు కనిపిస్తాయి. ఒకటి తత్, రెండు దినము. తత్ అంటే ఆ, దినము అంటే రోజు. కలిపితే తద్దినము, ఆ రోజు. ఏ రోజు? అది ఏ రోజైనా కావచ్చు. కాకపోతే కాలక్రమంలో ఈ తద్దినము అనే పదము కేవలము గతించిన వారు ఏ రోజున గతించారో చెప్పుకోవడం కోసం ఆ ఫలానా మాసము, ఫలానా పక్షము, ఫలానా తిథి అది తద్దినం అయ్యింది అని మాట్లాడుకుంటున్నాం. కాకపోతే ఈ పదానికి ఈ అర్థము అని ఎక్కడా ఇదమిత్తంగా ఫలానా అప్పటి నుంచి తద్దినము అంటే ఇది గతించిన వారికి సంబంధించినటువంటి రోజు అని మనకి ప్రామాణికంగా ఎక్కడా కనిపించదు. తత్ దినము, తద్దినము. కాకపోతే ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే ఆ రోజు కాబట్టి ఏ రోజునైనా నేను తద్దినము అని అంటాను అని పెళ్లి రోజునో పుట్టినరోజునో నేను దా వాటిని కూడా తద్దినము అని అంటాము అని అంటే కుదరదు. ఎందుకని అని అంటే లోక వ్యవహారంలో ఏదైతే రూఢి ఏర్పడిపోయిందో దానిని గౌరవించి ఆ పదానికి ఆ అర్థాన్నే మనం గ్రహించాలి, ఆ అర్థంలోనే ప్రయోగం కూడా చేయాలి. కాబట్టి ఇది తద్దినం సంగతి. ఇలాంటి పదం మరొకటి సంభావన. సంభావన అని అంటే గౌరవము లేదా ఒక ఆలోచన, ఇలాంటి అర్థాలలో ఉండాలి సంభావన అనే పదం. కానీ ఇప్పుడు సంభావన అని అంటే మనం ఎలా వ్యవహరిస్తున్నాము? ఇంటి వద్ద ఏదైనా వివాహాది శుభకార్యములు చేయించుకోవడం కోసం, వ్రతములు మొదలైనవి చేయించుకోవడం కోసం బ్రహ్మగారిని పిలిపించుకుని ఆ వ్రతం పూర్తయిపోయిన తర్వాత, ఆ శుభకార్యం పూర్తయిపోయిన తర్వాత వారికి ఇచ్చేటువంటి దక్షిణను, వారికి గౌరవంతో ఇచ్చే ఏ నగదైతే ఉంటుందో దానిని సంభావన అని అంటున్నాం. బ్రహ్మగారికి సంభావన ఇచ్చి పంపించారా అని అంటారు. అక్కడ సంభావన అంటే డబ్బు అని అర్థం అన్నమాట. ఇలా ఈ సంభావన అనే పదానికి డబ్బు అనే ఒక క్రొత్త అర్థం వచ్చి చేరింది తరువాతి కాలంలో. మరొక ఆసక్తికరమైన పదం మధుపర్కాలు. మధుపర్కాలు అని అన్నది మనం ఇప్పుడు ఏ అర్థంలో వ్యవహరిస్తున్నాము అని అంటే పెండ్లి పీటల మీద కూర్చున్న వధూవరులకు పెట్టేటువంటి తెల్లని వస్త్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని మధుపర్కాలు అని అంటున్నాం. వాస్తవానికి మధుపర్కానికి ఉన్నటువంటి అర్థం ఏమిటి అంటే పెరుగు, తేనె, నెయ్యి వీటిని కలిపి తయారు చేసినటువంటి ఒక తీయని పదార్థము. దానిని వారికి తినిపించేవారు, వధూవరులకు పెండ్లి పీటల మీద తినిపిస్తారన్నమాట. దానికి మధుపర్కము అని పేరు. ఈ వివాహం యొక్క ప్రక్రియ కోసం వారు ఎప్పుడో పెండ్లి పీటల మీద కూర్చుని ఉండుంటారు. చాలా సమయం గడిచిపోతుంది. వారికి శక్తి రావడం కోసం అప్పటికప్పుడు తొందరగా శక్తినిచ్చేటువంటి ఈ పదార్థాలను కలిపి ఒక పదార్థం తయారు చేసి దానికి మధుపర్కము అని పేరు పెట్టి దానిని ఆ సమయంలో తినిపిస్తారన్నమాట.
దానినే మనం తరువాతి కాలంలో ఏం చేశాము, ఆ సమయంలో పెట్టేటువంటి బట్టలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా మనం మధుపర్కాలు అనే పేరుని పెట్టుకున్నాము. ఆ అర్థంలో కూడా ఈ పదం వ్యవహరింపబడుతోంది. మనం తెలుసుకోబోయే తరువాతి పదం సభికులు. ఈ సభికులు అన్న పదానికి ఒకప్పటి అర్థం వేరు, ఇప్పుడున్నటువంటి అర్థం వేరు. ఒకప్పుడు అర్థం ఏమిటి? ఒకప్పుడు అంటే నన్నయ్య గారి కాలం నాటికి, మహాభారత రచన జరుగుతున్న కాలం నాటికి సభికులు అన్న పదానికి అర్థం ఏమిటి అని అంటే జూదమును ఆడించువారు, జూదము నిర్ణయించువారు. మనకు అర్థమయ్యేలాగా చెప్పుకోవాలి అని అంటే రిఫరీ అని అనుకోవచ్చు అన్నమాట. అంటే జూదం జరుగుతూ ఉన్నప్పుడు, ఆడుతూ ఉన్నప్పుడు ఆ ఆడే క్రమంలో ఎక్కడా అధర్మం చోటు చేసుకోకుండా చూసి నిర్ణయం చేసేవారు ఈ సభికులు అన్నవారన్నమాట. నన్నయ్య గారి భారతంలో కూడా ఈ సభికులు అన్న పదం ఎక్కడ ప్రయోగింపబడినా ఈ అర్థంలోనే ప్రయోగింపబడింది. కాకపోతే తరువాతి కాలంలో సభలో ఉన్నటువంటి వారు సభికులు అనే అర్థం కూడా వచ్చి చేరింది. కాలక్రమంగా తరువాతి తరువాతి నిఘంటువులలో సభికులు అంటే సభలో ఉన్నటువంటి వారు, సభయందు ఆసీనులై ఉన్నవారు అనే అర్థం కూడా ఇప్పుడు వ్యవహారంలో ఉంది. కానీ ఒకప్పుడు మాత్రం సభికులు అని అంటే జూద నిర్ణయము చేయువారు, జూదమును ఆడించువారు, జూదమును ఆడేవారు అని కూడా కాదు, ఆడించేవారు అంటే దగ్గరుండి ఆ ఆట సక్రమంగా జరుగుతోందా లేదా అని చూసి నిర్ణయం చేసేవారిని సభికులు అని అంటారు అని ఒకప్పటి అర్థం. కానీ ఇప్పుడు మాత్రం సభలో ఉన్నవారు అనే అర్థంలో కూడా ఈ సభికులు అనే పదం ప్రయోగింపబడుతోంది. మరొక పదం ఛాందసుడు. ఛాందసుడు అనే పదానికి అర్థము వేదము చదువుకున్నటువంటి వాడు, వేదాధ్యయనము చేసినటువంటి వాడు, వేదజ్ఞానము కలిగినటువంటి వాడు, శ్రోత్రియుడు అని అర్థం ఛాందసుడు అంటే. కానీ ఇప్పుడు మనము ఈ ఛాందస శబ్దాన్ని వాళ్ళు బాగా ఛాందసులండి అని అంటే దాని అర్థం ఏమిటి అంటే వాళ్ళకి పట్టింపులు ఎక్కువ, ఇక్కడ కూర్చోకూడదు, అక్కడ నుంచోకూడదు, ఇది తాకచ్చు, ఇది తాకకూడదు, ఇది తినచ్చు, ఇది తినకూడదు, ఇలా చెయ్యాలి, ఇలా చెయ్యకూడదు అని ఎవరైతే ఎక్కువగా చాలా నియమ నిబంధనలతో కనిపిస్తూ ఉంటారో వాళ్ళకి మనం ఛాందసులు అన్న పేరుని పెట్టేస్తున్నాం. ఈ అర్థంలో ఛాందసులు అని మనం ప్రయోగిస్తున్నాం. కానీ వాస్తవానికి ఛాందసుడు అనంటే వేదాధ్యయనము చేసినటువంటి వాడు, శ్రోత్రియుడు అనే అర్థము. కాలక్రమంలో ఈ అర్థాన్ని అది సంతరించుకుంది. ఎవరికైతే ఎక్కువ పట్టింపులుంటాయో వారిని మనం ఛాందసులుగా వ్యవహరిస్తున్నాము. తరువాతి పదం తాపత్రయం. ఈ పదానికి అర్థము తాపత్రయము అంటే తాపము అంటే బాధ, త్రయము అంటే మూడు. మూడు రకాల బాధలు ఏమిటి? ఆధ్యాత్మికము, ఆధిభౌతికము, ఆధిదైవికము. ఇవి మూడు రకాల తాపత్రయాలు.
కానీ ఈ తాపత్రయము అనే పదము వేదాంతంలోనూ ఇప్పటికీ కూడా ఇదే అర్థంలో ప్రయోగిస్తాము. కానీ వ్యవహారంలో తాపత్రయము అన్న పదానికి ఆరాటపడము అనే అర్థాన్ని మనం కల్పించుకున్నాం. వాడికి బాగా తాపత్రయం ఎక్కువండి ఈ విషయంలో అని చెప్పని అన్నారనుకోండి, అంటే ఆరాటం ఎక్కువ, ఆతృత ఎక్కువ, ఎక్కువ ఆరాట పడతాడు, దీనికోసం ఎక్కువ ఆసక్తిని చూపిస్తాడు అని అర్థం రావడం కోసం మనం ఈ తాపత్రయము అనే పదాన్ని ప్రయోగిస్తున్నాం. వాస్తవానికి దాని అసలు అర్థం మూడు రకముల తాపములు. ఇప్పటికీ వేదములలోను వేదాంతములలోను ఈ తాపత్రయము అనే పదం ఇదే అర్థంలో మనకి కనిపిస్తుంది. కాకపోతే వ్యావహారికంలోనే మనం ఆ అర్థాన్ని కాస్త మార్చుకుని ఇలా ప్రయోగిస్తున్నాం అన్నమాట. తరువాతి పదం శ్రీమతి. ఈ శ్రీమతి దగ్గర చాలా పెద్ద పేచీనే కనిపిస్తుంది మనకి. కుమారి అని అంటే వివాహము కానటువంటి స్త్రీలు అని, శ్రీమతి అని అంటే వివాహమైనటువంటి స్త్రీలు అని ఇప్పుడు మనం వ్యవహరిస్తున్నాం. అయితే శ్రీమతి అనే పదానికి వివాహమైనటువంటి స్త్రీ అనే అర్థం ఉంది అని ఏ నిఘంటువు కూడా మనకి చెప్పదు. ఇది లోక వ్యవహారంలో అలా ఏర్పడిపోయినటువంటి అర్థం. ఎప్పటి నుంచి ఈ అర్థంలో ప్రయోగాలు మొదలయ్యాయో తెలియదు, కానీ దీనికి అర్థము మాత్రం ఇలా కల్పింపబడినటువంటి అర్థమే. ఖచ్చితంగా మనకి నిఘంటువులలో శ్రీమతి అని అంటే వివాహమైనటువంటి స్త్రీ అనే అర్థము రాదు. అలాగే శ్రీమతి అనే పదాన్ని మనం విచారణ చేసినప్పుడు కూడా మతి అంటే బుద్ధి, శ్రీ అంటే చక్కనైన, శ్రీమతి చక్కని బుద్ధి అని మాత్రమే అర్థం వస్తుంది. చక్కని బుద్ధి కలిగినది అనే అర్థం కూడా రాదు. మామూలుగా శ్రీమతి అన్నదాన్ని ఇంకో రకంగా కూడా చెప్పుకోవచ్చు. బుద్ధిమతి అంటే మంచి బుద్ధి కలిగినది బుద్ధిమతి ఎలా అయ్యిందో, శ్రీమతి, శ్రీ అంటే సంపద, ఐశ్వర్యము, ఐశ్వర్యము కలిగినది శ్రీమతి అని ఆ రకమైన అర్థం కూడా చెప్పుకోవచ్చు. కానీ ఎక్కడా కూడా వివాహమైనటువంటి స్త్రీ అనే అర్థం మనకి కనిపించదు. ఇది లోకంలో ఏర్పడినటువంటి, క్రొత్తగా ఏర్పడినటువంటి అర్థం అన్నమాట శ్రీమతి అని అంటే. కాబట్టి ఎవరినైనా ఇప్పుడు నేను శ్రీమతి అని అంటానండి అని మనం బయలుదేరకూడదు. ఎందుకనంటే ముందుగా మనం చెప్పుకున్నట్లుగానే ఏదైతే ఒక పదం లోకంలో రూఢి అయిపోయిందో ఒక అర్థంలో, ఆ అర్థాన్ని మనం గౌరవించి ఆ అర్థాన్ని గ్రహించి ఆ అర్థంలోనే ప్రయోగించాలి. కాకపోతే వాటికి ఒకప్పుడు ఇటువంటి అర్థాలు కూడా ఉండేవి అని తెలుసుకోవడం కూడా అవసరం కనుక మనం ఈరోజు ఈ విషయాలన్నీ మాట్లాడుకుంటున్నాం. అలాగే తరువాతి పదాలు జయంతి, వర్ధంతి. ఈ రెండు పదాలు కూడా, జయంతి అంటే చనిపోయిన వారి పుట్టినరోజుని జయంతి అని, చనిపోయిన వారు ఏ రోజునైతే కాలం చేశారో ఆ రోజుని వర్ధంతి అని, ఇది లోకంలో ఏర్పడినటువంటి ఒక రూఢి. కాకపోతే జయంతి అనే సంస్కృత పదానికి జయము పొందుచున్నారు అనే అర్థమే ఉంటుంది తప్ప ఎక్కడా కూడా గతించిన వారి జన్మదినము అనే అర్థం మనకి కనిపించదు. ఇది అలా ఏర్పడినటువంటి అర్థము. అలాగే వర్ధంతి ఈ పదం గురించి మాట్లాడుకుంటే అసలు సంస్కృతంలో వర్ధంతి అన్న పదమే ఉండదు, వర్ధంతే అని ఉంటుంది. వృద్ధిని పొందుచున్నారు అనే అర్థం. వర్ధతే, వర్ధేతే, వర్ధంతే అని ఉండవలసినటువంటి రూపం. తరువాతి కాలంలో అది వర్ధంతి అని, ఈ వర్ధంతి అంటే గతించిన వారు ఎప్పుడు కాలం చేశారో ఆ రోజును వర్ధంతిగాను తరువాతి కాలంలో మనం వ్యవహారంలోకి తెచ్చుకోవడం ప్రారంభించాము. అయితే ఈ రెండిటికి కూడా ఎక్కడ అర్థము ఇది అని మనకి నిఘంటువులలో కనిపించదు. జయంతి అంటే చనిపోయిన వారి జన్మదినమని, వర్ధంతి అంటే చనిపోయిన రోజు అని, ఇది ఏర్పడినటువంటి అర్థము. ఇది ఇలా రూఢి అయిపోయింది గనుక మనం దీనిని ఈ అర్థంలోనే గ్రహించి వాడడం అన్నది కూడా సమంజసంగానే ఉంటుంది. ఇవి ఈ రోజు మనం తెలుసుకున్నటువంటి కొన్ని ఆసక్తికరమైన పదాలు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నట్లుగా అనిపించిన మరొక విషయం చెప్పి వీడియోను ముగిస్తాను. ఏమిటి అంటే వీటన్నిటికీ కూడా అర్థాలు ఒకప్పుడు ఇలా ఉన్నాయి అని తెలుసుకోవడం అవసరం గనుక మనం వీటిని ముచ్చటించుకున్నాం. అంతేగాని ఒకప్పటి అర్థాలలోనే నేను ఇప్పుడు కూడా ప్రయోగం చేస్తాను అని అంటే మాత్రం అది అన్ని వేళలా అన్ని సందర్భాలలోనూ అన్ని పదాలకు అది వర్తించదు. ఇప్పుడు మనం ఏ అర్థంలో అయితే వ్యవహారంలో ప్రయోగం చేస్తున్నామో ఆ అర్థాలను తీసుకుని వాటిని గౌరవించి అదే అర్థంలో ప్రయోగించడం అన్నది సమంజసంగా ఉంటుంది. ఇది ఈ రోజు వీడియో సంగతి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.